హాయ్ అండి. జాకెట్లకి కాజా పట్టి అలాగే ఉక్షులు పట్టి కుడివైపున వేస్తారా ఎడమ వైపున వేస్తారా అనేది కామెంట్ చేయండి. నేనైతే కుడివైపున కాజాలు పట్టి వేస్తానండి, ఎడమ వైపునేమో ఉక్షులు పట్టి అయితే వేస్తానమాట. నేను అలాగే కుట్టేశాను ఇక్కడ బ్లౌజులు. కానీ ఇక్కడ కుడివైపునేమో ఉక్షులు పట్టి వేస్తారంటండి, ఎడమ వైపునేమో తాళ్ళు పట్టి వేస్తారంట. నా ఎదురుగుండా ఉన్న ఆవిడికి జాకెట్లు కుడితే ఆవిడ జాకెట్ అంతా బాగుందండి, కానీ ఉక్షులు మాత్రం అటు ఇటు ఇటు అటు వేశారనేసి అన్నారన్నమాట. కొన్ని కొన్ని ఊరుల్లో అలా వేస్తారా ఏంటనేది నాకు కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది, అందుకే మిమ్మల్ని అడుగుతున్నానండి. మీరు కాజాలు పట్టి ఉక్షులు పట్టీలు ఎలా వేస్తారనేది కామెంట్ అయితే చేసేయండి. ఫస్ట్ ఈ జాకెట్కి అయితే మన ఇంటికాడ ఎలా కుడతానో అలా అయితే వేసేసాను అనమాట. కుడివైపునేమో తాళ్ళు వేసేసాను, అదే కాజాలు, ఎడమ వైపునేమో ఉక్షులు అయితే వేసానండి. ఇంకా ఈ జాకెట్ కుట్టిన తర్వాత అమ్మాయి వచ్చి చెప్పింది, ఒకసారి వాళ్ళు ఇచ్చిన ఆది జాకెట్ని చూసుకుంటే వాళ్ళేమో రివర్స్లో వేసి ఉన్నాయన్నమాట. ఇంకా సర్లే అని చెప్పేసి దీనికి అలాగే వేసాను అనమాట. ఇక్కడ ఎలా కుడతారో అలాగే వేసాను. మీరు ఎలా కుడతారనేది కామెంట్ చేయండి.